ఇది మన డబుల్ బెడ్రూమ్లో కూడా నేను చాలా సందర్భాలు చేసినప్పుడు కూడా హ్యూమిలియేట్ చేశారు, కోపంగా మాట్లాడిండు. నేను చెప్పాను, సార్ ఈ 5 లక్షలు 7 లక్షలు పెట్టి మీరు కట్టించడం ఏంది, ఏదో వాడు ఇక్కడ దోమలగూడలు పని చేస్తాడు, అటు పక్కన ఇల్లు ఉంటే పోయి పని చేసుకుంటారు, మీరు తీసుకుపోయి అవుటర్ రింగ్ రోడ్ అవతల కడితే వాడికి ఏమైనా కారు ఉంటుందా? రావటానికి 2 గంటలు, పోవటానికి 2 గంటలు. కేంద్ర పథకం ఉంది, ప్రధానమంత్రి ఆవాస్ యోజన 1.5 లక్ష అది వస్తుంది, మనం 2.5 లక్షలు ఇద్దాం, 4 లక్షలు ఇస్తే ఆడు కట్టుకుంటాడు కదా,
మంచి ఆలోచన ఇది.
ఆయన ఫిక్స్డ్ ఉంటుంది.
అవమానాలు పొంది లేదంటే ఆత్మగౌరవాన్ని కాపాడుకోవటం కోసం
చాలా సందర్భాలు నేను ఎయిమ్స్ జీవో వచ్చినాక చాలా సంతోషంగా ప్రగతి భవన్ పోయి ఆ జీవో కాపీ ఫ్లవర్ బొకే తీసుకుపోయి ఇచ్చాను. ఆ ఫోటో ఉంది ఆయన ఫేస్లో. ఎవరైనా సంతోషంగా చూస్తారు కదా, ఎప్పుడైనా తండ్రి కొడుకు మంచిగా ఏదైనా సాధిస్తే
చాలా గర్వపడతాడు కదా.
గర్వపడతాడు కదా. అట్లనే నాకు కూడా ఒక అధినాయకుడు కదా, నా పార్టీ నాయకుడు కదా, నేనేమైనా సంతోషంగా మా నాయకుడి దగ్గర పోయి నేను ఇది తీసుకొచ్చాను అని చెప్పడానికి పోతే ముఖమంతా చెట్లిచ్చుకొని పక్కనున్న సంబంధం లేని వ్యక్తికి ఒక ఎమ్మెల్యే కంగ్రాట్స్ అని చెప్పాడు. అంటే ఎంత
అతనికి మీ నియోజకవర్గానికి ఏమాత్రం సంబంధం లేదు అసలు.
నియోజకవర్గంలో ఉన్నాడు, ఆయనకు ఎయిమ్స్ సంబంధం లేదు, ఆయనకి ఎయిమ్స్ ఫుల్ ఫామ్ కూడా తెలియదు.
ఓకే,
ఒక ఎమ్మెల్యేకు యాదృచ్ఛికంగా పక్కన ఉంటే కంగ్రాట్స్ అని చెప్పి
it's a humiliation.
ఇక అట్లాంటివి చాలా జరిగినాయి. బట్ నేను సమాజం కొరకు రాజకీయాల్లో ఉన్నాను. శ్రీకృష్ణుని చూసి చాలా సినిమాలు చూసి నేర్చుకున్నాం. ఎవరైనా అవమానించినా కూడా నవ్వి వదులు.